ఎక్కడి నుంచి కాపీ చేశారు అనుకుంటున్నారా ఈ శాస్త్రవేత్తలు? బైబిల్ నుండండి. బైబిల్లో అంత మహాజ్ఞానం ఉందండి. ఉందండి, ఇంతవరకు నిరూపించే మగాడు పుడితే కదా. ఇంతవరకు ఈ బైబిల్లో ఉన్నది మహాజ్ఞానం అని నిరూపించే మీస ఉన్న మగాడు పుట్టలేదండి. అందుకే బైబిల్ మరుగున పడిందండి, ఆయన మాటలు మరుగున పడ్డాయి. యేసు పలికిన మాటలు మహావాస్తవాలని ఏ శాస్త్రవేత్త నేను బైబిల్లో చూసి రాశాను అన్నాడండి సర్ ఐజాక్ న్యూటన్. ఒక ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈరోజు మిమ్మల్ని ఆనందపరచడానికి చెప్తానండి. సార్ అన్నారు, ఎందుకు ఆయన సార్ అంటున్నారు? మహాజ్ఞానం నేర్పడనుకుంది ప్రపంచం, అమాయక ప్రపంచం.
యోహాను సువార్త
పాపం యాపిల్ చెట్టు కింద పడుకున్నాడు, ఏదో చెట్టు కింద పడుకున్నాడు అనుకుందాంలండి. అదే కదా నేర్చుకున్నారు మీ పాఠ్య పుస్తకాల్లో. పండు పడిందటి కిందన తెగిపోయి యాపిల్ పండు ఎందుకు పడిందబ్బా అని ఆలోచించాడట. భూమికి ఆకర్షణ శక్తి ఉన్నది, the power of gravity అన్నాడు. భూమికి ఆకర్షణ ఉన్నది, ప్రకృతిలో ఆకర్షణ ఉన్నది అనే పదాలు ప్రయోగించాడండి. కానీ చిన్నప్పటి నుంచి బైబిల్ నేర్చుకున్నాడు కదండి. అమ్మా నాన్న చెప్పకుండా ఉంటారండి?
ఐదు
బైబిల్ చూపించమంటారా? ఐజాక్ న్యూటన్ ఎప్పుడు పుట్టాడండి?
యోహాను
నిన్నగాక మొన్న పుట్టాడు. కానీ బైబిల్లో ఏముందో ఒక్కసారి మీ బైబిల్ విప్పి చూడండి.
యోహాను సువార్త పన్నెండో అధ్యాయం.
యోహాను సువార్త, న్యూటన్ రాసింది కాదు ఇది, యోహాను సువార్త. వాడి బాబు పుట్టక ముందు కొన్ని వందల సంవత్సరాల క్రితమే యేసు చెప్పిన మాట.
యోహాను సువార్త
ఐసక్ అంటే ఎవరన్నా? ఇసాక్ అండి, అబ్రహాం గారి కొడుకు. మళ్ళా ఎలాంటి పేరు పెట్టుకున్నాడు చూడండి. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై రెండో వచనం చూడండి.
పన్నెండో అధ్యాయం ముప్పై రెండు. నేను నేను భూమి మీద నుండి
నేను భూమి మీద నుండి
నేను భూమి మీద నుండి
పైకెత్తబడినప్పుడు
పైకెత్తబడిన యెడల
పైకెత్తబడతాను,
అందరినీ
అందరినీ నా యొద్దకు
అందరినీ నా దగ్గరకు ఆకర్షించుకందును.
ఆకర్షించ
ఆకర్షణ, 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 గ్రావిటీ, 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 గ్రావిటీ.
వ్యక్తుల మధ్య ఆకర్షణ.
వ్యక్తుల మధ్య ఆకర్షణ, శక్తుల మధ్య ఆకర్షణ. న్యూటన్ దా ఇది? ఎవడండి చెప్పాడు న్యూటన్ దని? బైబిల్ తెలియని వాడు ఈ ప్రపంచంలో ఎవడైనా కారు కోత కోస్తాడు అది న్యూటన్స్ లా అని. But it is not a Newton's law, Jesus law. It is a Jesus law.
ఇలాంటి ఆకర్షణ అనే పదాలు కుప్పలు కుప్పలుగా బైబిల్ నుంచి మీకు చూపించగలను. కాపీ చేశారండి వీళ్ళంతా.
ఆరు నలభై మూడు. యోహాను ఆరు నలభై మూడు.
ఆరో అధ్యాయం యోహాను సువార్త
నలభై నాలుగు నలభై మూడు.
నలభై మూడు. నలభై మూడు.
నలభై మూడు వచనం.
నన్ను పంపిన తండ్రి
నన్ను పంపిన తండ్రి.
యోహాను సువార్త ఆరో అధ్యాయము నలభై మూడు.
నన్ను పంపిన తండ్రి
నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే కాని ఎవడును నా యొద్దకు రాడు.
వారిని ఆకర్షించితే ఎవడు నా యొద్దకు రాడు.
ఆకర్షణ, శక్తుల మధ్య ఆకర్షణ ఉండొచ్చేమో గాని వ్యక్తుల మధ్య ఆకర్షణ చాలా కష్టమండి. కష్టమైన ఆకర్షణను చెప్పిన ఆయనను విడిచింది శాస్త్ర ప్రపంచం, న్యూటన్స్ థియరీని నమ్మిన ప్రపంచం. కానీ ఇలా ప్రతి శాస్త్రవేత్త బైబిల్ నుండి కాపీ చేసి వాళ్ళు సంపాదించిన ఎసెన్స్తో ఒక థియరీని తయారు చేసి ఇది నాది అని ప్రపంచానికి చాటుకున్నారండి. ఒక కార్ల్ మార్క్స్ సిద్ధాంతాన్ని, ఒక న్యూటన్ సిద్ధాంతాన్ని, ఒక కొపర్నికస్ సిద్ధాంతాన్ని, ఒక గెలీలియో సిద్ధాంతాన్ని, ఒక ఐన్స్టీన్ సిద్ధాంతాన్ని, ప్రపంచంలో ఉన్న ఈ సిద్ధాంతాలన్నీ బైబిల్ నుండి పుట్టినవని, బైబిల్ నుండి వచ్చినవన్న సంగతి వాళ్ళు ప్రపంచానికి చెప్పకపోవటమే వాళ్ళు చేసిన తప్పు. వాళ్ళే చెప్పుంటే దేవుడంటే ఏంటో ఈ సమాజానికి తెలుసుండేదండి. దేవుడంటే భయం ఉండేదండి వీళ్ళకి. అవసరాలకు కూడా దేవుణ్ణి నమ్ముకొని, అవసరాలకు కూడా దేవుణ్ణి వాడుకునే దుస్థితికి ఈరోజు ఈ సమాజం రాదండి. వాడు చేసే ఘోరాలు నేరాలకు దేవుడికి కొన్ని లక్షలు ఇచ్చి తప్పించుకుందాం అనుకుంటున్నాడండి మనిషి. ఈరోజు దేవుడు ఏమైనా లంచకుండా? ఈరోజు మనం సంఘాలను చూడండి, సమాజాన్ని చూడండి, దేవునికి ఎన్నో వేలు లక్షల కోట్ల రూపాయలను ఊరకే ఇస్తున్నారని మీరు అనుకుంటున్నారా? కాదండి. అవసరాలు తీర్చేవాడు, ఆపదల నుండి తప్పించేవాడు అని దేవుణ్ణి ఒక లంచగొండిగా ఆలోచించాడండి. ఎంత ఇచ్చేస్తే అతను సైలెంట్ అయిపోయి నన్ను కాపాడేస్తాడు అని. అంటే ఎంత చీప్ అయిపోయాడు మానవ హృదయాల్లో దేవుడు. దేవుని భయం లేక కదండి. బైబుల్ని కాపీ చేసిన శాస్త్రవేత్తలు చెప్పిన సిద్ధాంతాలను ఈ దేశం ఇంపోర్ట్ చేసుకుని విశ్వవిద్యాలయాల్లో పాఠాలుగా బోధిస్తుంటే, వాళ్ళు బోధించిన పాఠాలకు సూత్రధారులైన శాస్త్రవేత్తలను ఈ సమాజం నమ్మిందే గాని వాళ్ళు కాపీ చేసిన మహాజ్ఞానం యేసు మాటలని ఎప్పుడండి ప్రపంచం తెలుసుకుంటుంది?
నుండి
విదేశీ మతం అంటున్నారు, విదేశీ మాటలు అంటున్నారండి. విదేశీ చొక్కాలు తెచ్చుకుంటున్నావు, విదేశీ నాగరికత నేర్చుకుంటున్నావు, విదేశీ బట్టలు కట్టుకుంటున్నావు. భారతదేశ సాంప్రదాయ నాగరికతలను మంటగలుపుతున్న ఈరోజు ఈ భారతీయులు
విదేశీ
కాదా? ఎందుకండి పబ్బలు అర్ధరాత్రి వరకు జీన్ ప్యాంట్లు వేసుకుని ఆడపిల్లలు రోడ్ల మీద తిరగాల అండి? అన్కల్చర్డ్. విదేశీ జ్ఞానం కోసం, విదేశీ కల్చర్ కోసం అరులు చేసి ఈరోజు ఈ మంచి సాంప్రదాయం ఉన్న ఈ దేశం కూడా కలుషితమైపోతుందండి. యేసు నెరిగిన వారికే జ్ఞానం లేదు ఆ దేశాలలో ఉన్న వాళ్ళకి, తెలుగు తక్కువ దద్దమ్మలు.
లోపల విదేశీయులు అందరూ విదేశీయులు.
ఈ దేశంలో ఉన్న భారతీయుల్ని కూడా చెరుస్తున్నారండి వాళ్ళు వచ్చి. సాంప్రదాయ సిద్ధాంతాలతో ఎంతో మంచి నాగరికతను సంతరించుకున్న దేశం అండి మనది. అలాంటి దేశంలో చీడపురుగులు పుట్టి యేసు మాటలు ఇంపోర్ట్ అనుకుంటున్నారు వాళ్ళండి. ఒక ఇంపోర్ట్ వాచి కావాలి, విదేశస్తుడు ఎంగిలి వాచి. ఒక ఇంపోర్ట్ పెన్ను కావాలి, ఒక ఇంపోర్ట్ షర్ట్ కావాలి. యేసు మాటలు వద్దా? వద్దా నీకు? అది ఇంపోర్ట్ అంటున్నాడు మరలా. అది విదేశీ మతం అని ముద్ర వేశాడు. ఎంత తెలుగు తక్కువ వాడండి. విదేశీ జ్ఞానాన్ని ఎరువు తెచ్చుకున్న నీవు ఆనను మించిన మహాజ్ఞానం చెప్పిన యేసు మాటలను విదేశీ మాటలు అంటాం తప్పు నాయన, తప్పు. ప్రపంచ భవిష్యత్తు, ప్రపంచ శాస్త్ర ప్రపంచానికి తెలియని మాట ఒకటి బైబిల్లో ఉంది చూడండి. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం, రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చూడండి ప్రియులారా. రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండు.
ఇరవై రెండు. సృష్టి యావత్తు
సృష్టి, యూనివర్స్, విశ్వం, ప్రకృతి, పంచభూతాలు, ఏమంటారో మీ ఇష్టం. సృష్టి,
యావత్తు
ప్రపంచం, ప్రకృతి, పంచభూతాలు, విశ్వం. సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచున్నదటండి.
యావత్తు ఇది వరకు ఏకగ్రహంగా మూలుగుచు మూలుగుచు
సృష్టికి మూలుగేటండి. నీకు నాకు మూలుగంటే నమ్ముతారు ఎవరైనా?
ప్రసవ వేదన పడుచుండెను.
ఒక రోగిష్ఠుడు మంచం మీద మూలుగుతున్నాడంటే అర్థం, ఒక భగ్న ప్రేమికుడు చెట్టు కింద మూలుగుతున్నాడంటే అర్థం.
ఒక ఆస్తి నాశనం అయిపోయిన వాడు మంచం పట్టాడు అంటే అర్థం. పిల్లలు లేకపోతే మూలుగువడం అర్థం, ఆ పిల్లలు చెడిపోతే మూలుగుతుంటే అర్థం. వీటికి అర్థాలు చెప్పిన ఈ ప్రపంచానికి తెలియని మరొక అర్థం, తెలియని మాట ఏంటో తెలుసా?
సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవంగా మూలుగు
సృష్టి యావత్తు ఇది వరకు, ఈ వేళ నుంచి కాదు దానికి పెయిన్ స్టార్ట్ అయ్యి, ఈ ప్రసవ వేదన, ఈ నొప్పులు ఈరోజు ప్రారంభమైనవి కావు సృష్టికి.
ఇప్పటి వరకు
ఇది వరకు
చెడిపోయినప్పటి నుంచి మళ్ళీ
ఏకగ్రీవంగా మూలుగు
ఏకగ్రీవంగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదుము.
ప్రసవ వేదన పడుతున్నది ఎరుగుదుము.
ఎవరు? క్రైస్తవులు. మిగిలిన వాళ్ళకి తెలియదుగా. మనకైనా ఏం తెలిసింది? మనకెవరు చెప్పారులేండి ఇవి మనకి ఇవి ఎక్కడైనా బోధించారు. యేసుప్రభు నమ్ముకమ్మ నీ రోగం పోద్ది. యేసుప్రభు నమ్ముకమ్మ పెద్ద ఇల్లు కట్టేస్తావు నువ్వు. యేసుప్రభు నమ్ముకోమ్మ అయ్యి నువ్వు కంప్యూటర్ ఇంజనీర్ అయిపోతావు. ఏ ఇంట్లోకి వెళ్ళండి, ఏమయ్యా ఏం చేస్తున్నారా అని పిల్లల్ని అందరిని అడుగుతానండి. వీడు కంప్యూటర్ ఇంజనీర్ అండి, వాడు కంప్యూటర్ ఇంజనీర్ అండి, వాడు తలక మార్చిన ఇంజనీర్ అండి, వీడు తలక మార్చిన ఇంజనీర్, అందరూ అందరే అందరూ ఇంజనీర్లేనండి,
వాదులు
అందరూ ఇంజనీర్లే.
చివరికి ఇంజనీర్లు
ఇంజనీర్లా? ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచున్నది ఎందుకు? అందరూ డాక్టర్లు అయ్యారు, అందరూ ఇంజనీర్లు అయ్యారు, అందరూ రాజకీయ నాయకులు అయ్యారు, అందరూ మంత్రులు అయ్యారు, అందరూ దేశోద్ధారకులు,
తినడం
సమాజోద్ధారకులు. కానీ సమాజం చెడిపోతుంది. మావాడండి ఒకడు అమెరికాలో ఉన్నాడండి, మావాడు ఒకడు ఆస్ట్రేలియాలో ఉన్నాడండి, అమ్మాయి ఏమో గ్రీన్లాండ్లో ఉందని అంటాడు.
నేను
ఆహా, మా కుటుంబం అంతా నరకానికి పోతామండి.
తర్వాత అక్కడ ఉంటాం.
ఏమండి, సృష్టి ఎందుకు మూలుగుతుందో సమాజానికి అర్థమైందా? దాని మూలుగు ఎలా ఉంటుందో తెలుసా? నీ మూలుగు వింటేనే మాకు నిద్ర పట్టదు పక్కన పడుకుంటే. ఇంట్లో ఉన్న ఒకరు మూలుగితేనే ఎందుకే బాబు అలా మూలుగుతున్నావు మాకు నిద్ర పట్టకుండా అని బాధపడతామే. సృష్టి మూలుగుతుందన్న సంగతి ప్రపంచంలో ఎవ్వరికి తెలుసు? ఎవరికంటే తెలుసు? సృష్టి మూలుగుతుందట. ఇది వరకు, ఇది వరకటి నుంచి ఏకగ్రీవంగా, మనందులో స్టాప్ లేదు, నాన్ స్టాప్,
ఏకగ్రీవం కంటిన్యూ.
నాన్ స్టాప్గా మూలుగుతుందటండి. సృష్టికి ఏమొచ్చింది? పోయే కాలం,
ఎవరి వలన?
పోయే కాలం. ఎవరి వలన? మన వలనే. ఎందుకంటే ఒకడు ఇంజనీరు, ఒకడు డాక్టరు,
ఒక సెంచరీ
ఒకడు మంత్రి, ఒకడు నక్సలైటు, ఒకడు ఉగ్రవాది.
ఎవరు బాగుపడుతున్నారు ఈ సమాజంలో చెప్పండి? క్రైస్తవ కుటుంబంలో ఒక సంఘ కాపరిని అడిగితే ఏంటయ్యా నీ పిల్లల సంగతి ఏంటంటే, దేవుడు మా పిల్లలందరినీ దీవించేసాడండి. ఎలాగా? ఒకడు ఇంజనీరు, ఒకడు డాక్టర్, ఒకడు ఐఏఎస్, ఒకడు ఐపీఎస్. అవునండి. పాస్టర్ ఏమంటాడు? దేవుడు మీ కుటుంబాన్ని ఎత్తి పట్టుకున్నాడమ్మా అంటాడు. ఎక్కడికి? ఎత్తేయటానికి. దేవుని యొక్క మహాజ్ఞాన గ్రంథం బైబిల్లో మహావిజ్ఞానపు సంగతులు వ్రాయబడితే వాటిని నేర్చుకోలేని నీవు, నేర్పించని నీ పిల్లలకు నిన్నెందుకు భరించాలి ప్రకృతి? ఎవరి కోసం ఈ గాలి, ఎవరి కోసం ఈ నింగి, ఎవరి కోసం ఈ నీళ్లు, పంచభూతాలు ఎవరి కోసం? నీ కోసమే కదా బిడ్డ. వీటన్నిటినీ జీవితాంతం అనుభవిస్తూ నేల సారాన్ని, ప్రకృతి సారాన్ని తింటున్న నీవు ఎవరి కోసం బ్రతుకుతున్నావు? ఇదేనా నీ చరిత్ర?